ఆంధ్రప్రదేశ్లో పేదల ప్రభుత్వంగా, సంక్షేమ ప్రభుత్వంగా పేరొందిన జగన్మోహన్ రెడ్డి పార్టీని గద్దె దించటానికి దేశవ్యాప్తంగా ఉన్న పెత్తందారులు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పెత్తందారులే కాకుండా అంతర్జాతీయంగా పెత్తందారులు కూడా రంగంలోకి దిగినట్లు వార్తలు వస్తున్నాయి. కోటాను కోట్లుగా ఉన్న ఐశ్వర్యవంతులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆంధ్రప్రదేశ్లో వాలిపోయి ఎన్నికలను ప్రభావితం చేయాలని చూస్తారు చూస్తున్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా ఒక్క ఆంధ్రలోనే కాదు మరే రాష్ట్రంలోనూ కూడా చూడని విధంగా డబ్బుల కట్టల మీ మీద నాలుగు రోజులు ప్రజలను నడిపించి తర్వాత అధికారాన్ని సొంతం చేసుకొని ఆంధ్రప్రదేశ్ వనరులను అన్ని రకాలుగా కాంట్రాక్టులను కొల్లగొట్టాలని చూస్తున్నారు. ఈ ఇందుకు ఎవరెవరు దోహదం చేస్తున్నారో ఇంగ్లీషు వ్యాపార చదువుల వ్యాపారం చేసుకునే విద్యాసంస్థలు, రోగాలతో ఆరోగ్యం వ్యాపారం చేసుకునే ఆసుపత్రులు. అంటే నేను అదే చెప్తుంటాను ఎప్పుడు, విద్యా మాఫియా, వైద్య మాఫియా అని. ఇరవై నాలుగు గంటలు లిక్కర్ వ్యాపారం చేసుకునటానికి లిక్కర్ మాఫియాలు, అంటే బెల్ట్ షాపులు, నలభై రెండు వేలకు పైగా బెల్ట్ షాపులు ఉండే వాటిని తీసేయటము లిక్కర్ వ్యాపారులకు ఏమాత్రము బాలేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో పూర్తి మద్యపాన నిషేధం మీద రానున్న మళ్ళీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి మరింత కఠినమైన చర్యలు తీసుకుంటారేమో అనే భయం ఈ లిక్కర్ వ్యాపారులకు ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని హైప్ చేసుకోవటానికి వాస్తవ విరుద్ధంగా, వాస్తవాలకు విరుద్ధంగా హైప్ చేసుకుని అమరావతి చుట్టుపక్కల ఏ విధంగా డబ్బు సంపాదించారో రియల్ ఎస్టేట్ వ్యాపారుల మాఫియా కూడా రంగంలో దిగింది. అలాగే బ్లాక్లో సినిమాలు టిక్కెట్లు అమ్ముకోవటానికి అలవాటు పడ్డ పవన్ కళ్యాణ్ లాంటి సినిమా హీరోలు కూడా చాలా ఆగ్రహంతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద. దేని మీద రెగ్యులేషన్ ఉండకూడదని, మా సినిమా మా డబ్బులు మా ఇష్టం, మీరెవరు అని అడగటానికి కూడా బరితెగించి మాట్లాడారు. ప్రజల్ని ఐదు రూపాయల అన్నం కోసం లైన్లలో నిలబెట్టడానికి, నిజానికి ఇంటికే ఆహారాన్ని సరఫరా చేస్తూ, ఇంటికే అన్ని రకాల సహాయాలు అందిస్తూ క్యాంటీన్ల మీద ప్రభుత్వం ఏర్పాటు చేసే ఐదు రూపాయల క్యాంటీన్ల మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. అన్నా క్యాంటీన్ల పేరుతో కొద్దిమందికి భోజనాలు పెట్టి ఆ భోజనాన్ని కూడా వ్యాపారం చేసుకున్న వర్గాల గురించి ప్రజలు తెలిసారు. ముఖ్యం మంత్రుల బంధువర్గాలు కూడా ఈ ఆహారాన్ని దుర్వినియోగం చేసినట్లు, వారి ఫ్యాక్టరీల్లో వారు పనిచేసే వారికి వేరే వారికి తక్కు ఆ ధరకు ఐదు రూపాయలకే క్యాంటీన్లో కొని అధిక ధరకు తమ క్యాంటీన్లలో విక్రయించినట్లు కూడా వార్తలు వచ్చాయి. సంవత్సరానికి ఒకసారి పండక్కి పరమాన్నం వండుకోమని కానుకలు ఇచ్చే బృందం, అంటే మెరిగిపోయే మురిగిపోయిన వెన్న, నెయ్యి, లేకపోతే పిండి అలాంటి పదార్థాలను ప్రజలకు అంటగట్టడానికి కానుకల పేరుతోటి, మంచినీళ్లు కూడా ఇవ్వకుండా ఫ్లోరైడ్ వ్యాధిని పెంచడానికి, ఇచ్చిన సెంటు భూమిని కూడా పేదలకు దూరం చేయటానికి, ఆర్థికంగా ఆరోగ్యపరంగా చైతన్యపరులు కాకుండా పేద మధ్యతరగతి ప్రజలను మరో కొన్ని తరాల పాటు బానిసలుగా చేసుకొని మత్తులో ఉంచి తమ ఆధిపత్యం ప్రదర్శించటానికి చాలా చాలామంది కోటీశ్వరులు రంగప్రవేశం చేశారు. వీరిలో ప్రవాస భారతీయులు ఉన్నారు, ఈ లాబీలు లాబీల వారు ఉన్నారు, రకరకాల లాబీలు, అలాగే మాఫియా ముఠాలు ఉన్నాయి. ఇందిరాగాంధీ గరీబీ హటావో అని పేదలకు భూమి ఇల్లు ఇచ్చింది. ఇందిరాగాంధీ ఆ మాటని యాభై ఏళ్ళు గడిచాయి. పేదరికం తగ్గిందా? ఉన్నవారికి పేదలకు మధ్య అంతరం పెరిగిందా? ఒకసారి ఆలోచించండి, ఎందుకు తగ్గలేదు? ఇందిరకు వ్యతిరేకంగా మరోసారి ఆవిడ గెలిస్తే మనం అడుక్కు తినాల్సిందేనని అప్పుడు కూడా పెత్తందారులు ఏకమయ్యారు. అది ఒక కారణమైతే మరో కారణం ఆవిడ వారి అవసరాలను తీర్చి అమ్మయ్యింది. కానీ వారి జీవితాలు శాశ్వతంగా మార్చేది చదువు మాత్రమే. అప్పో సప్పో చేసి వారిని పెద్దల పిల్లలకు సమానంగా చదివించే నాన్న కాలేకపోయింది ఇందిరాగాంధీ. ఇన్నేళ్ల స్వాతంత్రం మొదటిసారి స్వాతంత్రంలో మొదటిసారి మీ పిల్లలకు కూడా పెద్ద చదువులు చదివించండి, చదువే అభివృద్ధి, నేను ఉన్నాను అంటున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఆఖరుకు ప్రపంచంలో అత్యున్నత కోర్సు అయిన ఐబీని కూడా మన పిల్లలకు ఇవ్వటానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అంత అందుకు ఎంత ఖర్చు అయినా వెనుకాడటం లేదు. అవేమీ నచ్చని వర్గాలు అన్నీ ఏకమవుతున్నాయి. చావో రేవో అంటూ ఎక్కడెక్కడి నుంచో డబ్బు తెస్తున్నారు, ప్రజల్ని కొంటామంటున్నారు. ఎన్ఆర్ఐలు నేరుగా రంగప్రవేశం చేశారు. కానీ చావో రేవో వారికి కాదు, పేద మధ్యతరగతి వర్గాలకు, బీసీ ఎస్సీ మైనారిటీలకు. మన వేలు మనం వేలు వేలకు అమ్ముడుపోతుందా, లేక ఓటు వేసే వేలు వేల రూపాయలకు అమ్ముడుపోతుందా, లేక మన పిల్లల్ని పట్టుకుని నడిపిస్తుందా, చేయి పట్టుకుని నడిపిస్తుందా, మన పిల్లల్ని పట్టుకుని నడిపించి వారి అభ్యున్నతికి దారి చూపిస్తుందా? చైతన్యవంతులు అవ్వండి, మరో నలుగురిని చైతన్యం తీసుకురండి. ఈ ఐదు సంవత్సరాలు జగన్ జగన్ చేసిన మంచిని చూడండి, జగన్ ప్రభుత్వానికి మద్దతు పలకండి అని వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే సామాజిక మార్పు కోరే వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గట్టిగా మద్దతు ఇస్తున్నాయి. ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా సాధికార యాత్రలకు, గడప గడపకు కార్యక్రమానికి, సిద్ధం సభలకు, తర్వాత జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు వెల్లువెత్తిన జనం చూసి బెంబేలెత్తిన ధనిక వర్గాలు, లేకపోతే లాబీలు, మాఫియాలు కట్టగట్టుకుని వచ్చి ఏదో రకంగా ప్రభుత్వాన్ని అస్థిరం చేయాలి, ప్రభుత్వాన్ని కూలగొట్టాలి, తాము అధికారంలో రావాలని గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఒకరోజు సుఖం కోసం చూస్తే, ఒకరోజు డబ్బు కోసం చూస్తే భవిష్య పిల్లల భవిష్యత్తు, కుటుంబాల భవిష్యత్తు నాశనమయ్యే ప్రమాదం ఉన్నదని రాజకీయ నీతిజ్ఞులు హెచ్చరిస్తున్నారు.